పెదవులతో పలికిన మాటలన్నిటి కోసం మనం జవాబు చెప్పాలంట. అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే మనం పలికే మాటలు, మనం పలికే మాటలే మనకి తీర్పు తీరుస్తాయి. అందుకే దేవుడు ఒక మాట అన్నాడు, జీవ మరణములు నాలుక వశ్యము అన్నాడు. చూడండి, నాలుక సామాన్యమైనది కాదండి. జీవం అంటే పరలోకం, మరణం అంటే పాతాళం. ఏమండి, జీవం అంటే పరలోకం, మరణం అంటే పాతాళం. నోటిలో ఉండే నాలిక మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్తుంది. ఏంటి ఈ మాట విచిత్రంగా ఉంది కదా మీకు. మీరు పరలోకానికి వెళ్ళాలంటే నాలుక చూపించు బాబు. ఎవరు అడుగుతారు నాలుక చూపించండి? గొంతు డాక్టర్ అడుగుతాడు. ఈఎన్టీ దగ్గరికి వెళ్తే నాలుక చూపించు, లేదా ఒంట్లో బాగాలేదంటే డాక్టర్ ముందు నాలుక చూపించమంటాడు. ఆ నాలుక డిసైడ్ చేస్తుంది అట దేన్ని, జీవమా మరణమా. మీరు పరలోకానికి వెళ్ళాలా నరకానికి వెళ్ళాలా, అది నిర్ణయించేది నాలుక. బైబిల్ చెప్పిందండి, తప్పు కాదు. అంటే మన నోటి మాటే మనం ఎటు వెళ్ళాలో మనల్ని నిర్ణయిస్తుంది, నిర్దేశిస్తుంది. అంటే నాలుక మీద అంత ప్రమాదం ఉందా, నాలుక మీద అంత ప్రయోజనం ఉందా? ప్రమాదం దాని మీద ఉంది, ప్రయోజనం దాని మీదే ఉంది. కనుక ఇప్పుడు నాలుక విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, మాట విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి. మాట అన్నందుకే ప్రాణం తీసేసుకున్న వాళ్ళు ఉన్నారండి. మాట అన్నందుకే కోపంతో చంపేసే వాళ్ళు ఉన్నారండి. మాట అన్నందుకు ప్రాణాలు పోవట్లేదా? మాట అన్నందుకే యుద్ధాలే జరిగాయి. చెప్పాను కదా గతంలో, మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభం కావడానికి పునాది కోల్డ్ వార్ అంటారు. అంటే మాటల యుద్ధం. ఆ నాలుక తిన్నగా ఉండదు. ఎన్నో కుటుంబాలను కూల్చేసే నాలుక, ఎన్నో జీవితాలను సర్వనాశనం చేసే నాలుక, ఎంతోమంది పరువులు తీసే నాలుక. పరువు తీస్తుంది కదా నాలుక. పచ్చని సంసారంలో నిప్పులు పోసే నాలుక కాదా? నిజమో కాదో ముందు ఒక మాట అనేస్తారు అంతే. ఏమండి, ఈరోజు మాటల వల్ల ఎన్ని కుటుంబాలు కూలిపోతున్నాయి, మాటల వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, ఎన్ని జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఇదంతా నాలుకే. అది భూమి మీద జరిగే నష్టం. కానీ పరలోకమా నరకమా అనేది కూడా నాలుక మీదే పెట్టేశాడు దేవుడు. మీరు నరకానికి పోవాలన్నా మీ నాలుకే కారణం అనేశాడు. నిజమా? మన నరకానికి తీసుకెళ్తుందా నాలుక? ఎందుకంటే నాలుకతోనే కదా అబద్ధం ఆడేది.